హాయ్ అండి, సత్య టెర్రస్ గార్డెనింగ్ స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇగోండి బెల్లం ఊరగాయ తయారు చేస్తున్నాను. అంటే తీపి ఊరగాయ అనొచ్చు, తీపి ఆవకాయ అనొచ్చు.
ఇగోండి వెల్లుల్లిపాయలు ఒక 8 తీసుకున్నానండి, 25 కాయలకును. ఈ 8ను చక్కగాను ఇవి చితకొట్టి కొద్దిగా ఆయిల్ రాసి కాసేపు ఎండలో ఉంచిస్తే పొట్టు ఒలుచుకోవడం ఈజీ అయిపోద్దండి. ఇవి బాగా పొట్టు ఒలిసేయాలి, గుడ్లు చేసుకోవాలి. వెల్లుల్లి గుడ్లు తీసి అప్పుడు మనము ఊరగాయకి వాడుకోవాలండి. ఇవి వీటికి కొంచెం ఆయిల్ చేతికి రాసుకొని అలాగ ఆయిల్ పట్టించి ఎండబెట్టుకుంటే వెల్లుల్లి పొట్టు తీసుకోవడం చాలా ఈజీ అయిపోద్ది. ఇగోండి నేను ఇవన్నీ తీపి ఊరగాయకి రెడీ చేసుకుంటున్నాను. ఇగోండి పసుపు. తీపి ఊరగాయకి ఎక్కువగా ఉప్పు కారం పసుపు ఎక్కువ పట్టదండి. నేను ఇగోండి ఇది పసుపు తీసుకున్నాను అరకప్పు, కప్పుడు కారం తీసుకున్నానండి. ఇగోండి మెంతులు ఇవి తీసుకున్నాను. మెంతులు ఎన్ని వేసినా టేస్ట్గా ఉంటుంది ఊరగాయ. ఉప్పు ఆవకాయకైనా తీపి ఊరగాయకైనా సరే మెంతులు వేసుకోవాలండి. మెంతులు పొడి కొద్దిగా, మెంతులు కొద్దిగా డైరెక్ట్గా వేస్తాను నేను. ఇగోండి సాల్ట్, ఇది 25 కాయలే కదా, 25 కలెక్టర్ కాయలు నేను ఊరగాయ చేస్తున్నాను. 25 కాయలకి ఈ గ్లాసుని గ్లాసుడు వేసానండి, చిన్న గ్లాసుతో. మీకు గ్లాస్ చూపిస్తాను ఉండండి. ఇవ్వండి ఈ గ్లాసుని గ్లాసుడు సాల్ట్ వేసాను. ఇది సరిపోద్దండి. తీపి ఊరగాయకి ఎక్కువ ఉప్పు పసుపు కారం పట్టదు. ఈ కొలతల ప్రకారంగా మీరు ఒక 25 కాయలు చేసుకోవాలనుకుంటే అలా చేసుకోండి. ఇవ్వండి ఇవి అర కేజీ ఆవాలండి. బాగా కడిగి ఇసుక గాలించుకొని బాగా ఎండపెట్టి పొడి చేసుకొని ఇలాగ 25 కాయలకైతే ఈ కొలతల ప్రకారం మీరు చేసుకోవచ్చు. చక్కగాను 25 చేసుకోలేకపోయినా ఒక 10 కాయలు చేసుకోవాలంటే ఈ కొలతల్లో హాఫ్ హాఫ్ తీసుకోవచ్చు. ఒక 10-12 కాయలు చేసుకొని అలాగూ తీపి ఊరగాయ పెట్టుకోండి. ఈ సీజన్ అయిపోతే మళ్ళీ మామిడికాయలు మనం తినాలన్నా తినలేం కదా, సంవత్సరంకి ఒకసారి దొరుకుతాయి. అందుకని ఎంతో కొంత ఉప్పు ఆవకాయ ఇష్టమైతే అది చేసుకోవడం, లేదంటే తీపి ఊరగాయ చేసుకుంటే పెరుగన్నంలోకి తీపి ఊరగాయ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను పెట్టిన ఊరగాయ అయితే చాలా బాగుంటుంది. బెల్లం కూడా నేను వేసేటప్పుడు చూపిస్తాను. బెల్లం నేను 25 కాయలకి 2 కేజీలు వేస్తానండి. 2 కేజీలు బెల్లం వేసి అర కేజీ షుగర్ కూడా వేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఊరగాయ. పెరుగు అన్నంలోకి మాత్రం చాలా బాగుంటుంది. మాకు అలాగ స్వీట్గా ఎక్కువ ఇష్టం అండి. మీకు కూడా అలాగే ఇష్టమైతే 25 కాయలకి 2 కేజీలు బెల్లం, అర కేజీ షుగరు, ఇలాగే చెప్పిన క్వాంటిటీలో పసుపు కారం మెంతులు వెల్లుల్లి ఆవపిండి వేసుకోండి. చాలా బాగుంటుంది ఊరగాయ.
సీజన్లోనే కదా దొరుకుతాయి, అందుకు కొంచెం ఓపిక చేసుకొని మనం చేసుకుంటే బాగుంటుందని మీకు నేను. ఇదిగోండి వెల్లుల్లిపాయలు ఇలాగ చితకొట్టి కాయలు విడదీస్తాను కదా. ఇప్పుడు దీనికి ఇగోండి కొద్దిగా ఆయిల్ రాస్తున్నాను. నా చేతికి ఆయిల్ కొద్దిగా పట్టించి ఇలాగ ఆయిల్ రాసి కొద్దిసేపు ఎండలో పెడితే చక్కగాను ఇవి ఒలుచుకోవడం చాలా ఈజీ అయిపోతాయండి. ఇగోండి నేను ఇలా రెడీ చేస్తున్నాను. ఇవి కొద్దిగా ఎండాక వెలుసుకొని ఈ పొట్టు తీసి అప్పుడు నేను తీపి ఆరబెట్టి వేసుకుంటానండి. తీపి ఆవకాయ అనొచ్చు, తీపి ఊరగాయ కూడా అనొచ్చు. దీన్నే తీపి ఆవకాయ అంటారు కొంతమంది, తీపి ఊరగాయ అంటారు. ఉప్పు బెల్లం వేయకుండా అది ఎక్కువ ఉప్పు కారం అన్నీ వేసుకొని ఉప్పు కారం వేసుకొని ఇగోండి 2 కేజీల బెల్లం రెడీ చేసి ఉంచానండి. ఇది ఇప్పుడు చిన్నగా తరుక్కుంటాను. ఈ బెల్లం చిన్న చాకుతో చిన్న గుండగా తరిగి నేను వేసుకుంటానండి మామిడి ముక్కలు. ఇగోండి ఆవాలు పొడి చేసేస్తాను. ఇగోండి ఇది 2 కేజీలు బెల్లం కదా, ఇగో ఒక అర కేజీ షుగర్ కూడా వేస్తున్నాను. బాగుంటుంది పెరుగన్నంతో, అలా తీయగా ఉంటే బాగుంటుంది. మాకు తీపిగా బాగా అలవాటండి, అందుకని మేము ఇన్ని వేసుకుంటున్నాము. మామిడికాయలు వస్తాయి, ముందుగా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మామిడికాయలు బాగా కడిగి పొడిగొడ్డతో బాగా తెల్లని గుడ్డతో తుడిచి కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని అప్పుడు ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసినప్పుడు మీకు చూపిస్తాను నేను ముక్కలు. అదే బెల్లం ఇప్పుడు తరుక్కుంటానండి. అన్నీ ఆవాలు పొడి చేసుకొని రెడీ చేసుకుంటాను.
ఇగోండి ఆవాలు పొడి చేసాను. ఇగోండి బెల్లం కూడా చిన్నగా తరుక్కుంటున్నాము. బెల్లం తరిగేసి ఆవపిండిలో పసుపు, ఉప్పు ఇప్పుడు అన్నీ చూపించాను కదండి. ఆ కొలతల్లో వచ్చిన పసుపు, ఉప్పు, కారం అన్నీ, మెంతులు అన్నీ ఆవపిండిలో కలిపేస్తున్నాను. ఆవపిండి చేశాక పసుపు, సాల్ట్ కొంచెం వేరంగానే కలుపుకోవాలండి, లేదంటే కొంచెం చేదు వస్తుంది. నేను ఇగోటి ఆవపిండిలో మెంతులు, పసుపు, సాల్ట్, కారం కలిపేస్తున్నాను. కలిపేసి బెల్లం తరుక్కుంటున్నాం కదండి, ఇవన్నీ కలిపేసి అందులో మామిడికాయ శుభ్రంగా కడిగి గుడ్డతో పొడి గుడ్డతో తుడుచుకొని ముక్కలు కట్ చేసుకొని ఆ ముక్కలు ఏమొచ్చి ఈ పొడుల్లో ముంచుతూ ముక్కల్లో ఆ పొడిలో వేసి ముక్కలు కలుపుతూ మనమేమో ఒక ప్లాస్టిక్ది ఉండాలండి, స్టీల్ది వాడకూడదు దీనికి. ప్లాస్టిక్ దాంట్లోనే వేసుకోవాలి. ఈ ముక్కలు పిండిలో కలుపుతూ ఆ ముక్కలు వేసేయాలి టబ్బులో. ఆ టబ్బులో వేస్తే 2 రోజులు ముక్కలు నానాలండి, 2 రాత్రులు. 2 రాత్రులు కానీ 3 రాత్రులు నానినా పర్వాలేదు. మనకి ఎండ బాగుందంటే 2 రాత్రుల తర్వాత ఎండ పెట్టేయచ్చు. లేదు ఆ రోజు బాగాలేదు మబ్బుగా ఉందంటే ఇంకో రాత్రి ఉన్నా ఏమవ్వదండి, పాడవదు. 3 రాత్రుల తర్వాత అయినా ముక్కలు అందులోంచి ఓట్లోంచి తీసేయాలి. తీసి ఓట వేరేగా ముక్కలు వేరేగా ఎండబెట్టుకోవాలండి. ఒక 3-4 డేస్లో ముక్కలు బాగా ఎండిపోతాయి, ఓట కూడా ఎండిపోద్ది 3-4 డేస్లోనే. అది వేరు ఇది వేరు, ముక్కలు వేరు ఓట వేరు ఎండబెట్టుకోవాలి. 2 స్టీల్ ప్లేటుల్లో ఓట వేసుకొని ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్నాక 3-4 డేస్లో ముక్కలు బాగా ఎండిపోయాయని మనకు అనిపించాక ఓట చల్లారనివ్వాలండి. వేడి మీద ముక్కలు వేయకూడదు. ఓట ఆ రోజు తీస్తాం కదా, కాసేపు చల్లారాక అప్పుడు ముక్కలు అందులో వేసి అప్పుడు దేంట్లోకైనా మనము జాడీలోకి వేసుకుంటాం కదా, అప్పుడు కొద్దిగా నువ్వుల నూనె వేస్తానండి. నేను ఊర పెట్టేటప్పుడు నూనె వేయలేదండి, ఎందుకంటే బట్టలకి అయిపోద్ది కదా, బట్టల నిండా ఎండబెడితే బట్టలు చేతులు అన్నీ ఆయిల్ అయిపోతాయి. తీపి ఊరగాయకి ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, కొంచెం ఆయిల్ వేసుకుంటే చాలు. నేను అందుకని ముక్కలు తడిపేటప్పుడే ఆయిల్ వేస్తాను. అలా వేస్తూ ఒక 15 డేస్ 1 మంత్ తర్వాత ముక్క నానుతుందండి, అప్పుడు మనం వాడుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. మనం 1 ఇయర్ దాటినా కూడా ఏమీ కాదండి. నేను చేసిన ఈ తీపి ఊరగాయ ఎక్కువగా మేము ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటామండి. మాకైతే ఇలాగ అలవాటు ఉంది. ఊరగాయ ఉప్పు ఆవకాయ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు కదా, మా అలవాటు ప్రకారంగా నేను ఈ పద్ధతిలో చేస్తున్నాను. మీకు ఈ పద్ధతిలో నచ్చితే మీరు కూడా చేసుకుంటారని. ఎందుకంటే ఈ సీజన్ అయిపోయాక మామిడికాయ మనకు దొరకదు కదండి. సంవత్సరం అంతా మామిడికాయని ఆస్వాదించాలంటే ఈ తీపి ఊరగాయ ఉప్పు ఆవకాయ చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే అప్పుడప్పుడు కొంచెం కొంచెం తినచ్చు. మామిడికాయని మర్చిపోకుండా మళ్ళీ సీజన్ వచ్చినంత వరకు ఈ ఆవకాయ ఉంటుందండి. అందుకు కొంచెం శ్రమ అయినా కూడా చేస్తున్నాము. మామిడికాయలు కడగడం, కట్ చేయడం కొంచెం కష్టం అండి. ఎవరైనా జెంట్స్ ఉంటే కట్ చేయించుకోవాలి, లేదంటే ఎక్కడ కట్ చేసిన వాళ్ళు ఒక్కొక్క దగ్గర ఉంటారు, అక్కడికి తీసుకెళ్ళి ముక్కలు కట్ చేయించుకొని. ఇగోండి మేము మామిడికాయలు కట్ చేస్తున్నాం చూడండి. ఇగోండి కొంచెం మామిడికాయలు కట్ చేసుకోవడం కష్టమే కానీ ఎవరైనా ఉంటే కట్ చేయించేయాలి. కట్ చేయించుకొని కాయ బాగా కడిగి పొడిగుడ్డతో తుడిచి కొంచెం గాలికి ఆరనిచ్చి ఆ తర్వాత ముక్కలు కట్ చేస్తారు కదండి, ఆ ముక్కలో గింజ తీయాలి. లోన తెల్లటి పొర ఒకటి ఉంటుంది, ఆ పొర కూడా తీసి ముక్కలు కొంచెం ఒక గుడ్డతో ప్రతి ముక్క లోన తుడిచేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇగోండి చూసారా, కట్ చేయడం కొంచెం కష్టం అవుద్ది అలా కట్ చేసుకుంటూ.
చూడండి, అగోండి ముక్కలు కట్ చేసాం కదా. ప్రతి ముక్క చిన్న క్లాత్ పట్టుకొని ఆ క్లాత్తో ముక్కలోన తుడవాలండి. ఆ పల్చని వైట్ లేయర్ లాంటి పొర ఉంటుంది కదా, అది కూడా తీసేయాలి. తీసి ముక్కలు పొడిగా ఉన్న చక్కగా తుడుచుకుంటూ ఒక ప్లేట్లో వేసుకొని మనం పొడులు తయారు చేసి ఉంచుకున్నాం కదండి, ఆ పొడుల్లో మనం ఈ ముక్కలు కొద్ది కొద్దిగా వేస్తూ చూడండి ముక్క నేను ఎలా తుడుస్తున్నానో ఇలాగ తుడుచుకోవాలండి. ముక్క తుడుచుకొని ఏమాత్రం డస్ట్ ఉండకూడదు, తడి చేతులు ఉండకూడదు, ప్రతిదీ పొడిగా ఉండాలండి. మనం పెట్టే గిన్నెలు నీట్గా ఉండాలి. క్లాత్తో ముక్కలు కూడా ఎటువంటి డస్టు తెల్లని పొర కూడా లేకుండా క్లీన్ చేసుకొని ముక్కలన్నీ పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆల్రెడీ పొడులు తయారు చేసి ఉన్నాయి కదండి, ఆ పొడుల్లో కొద్ది కొద్దిగా ముక్కలు వేస్తూ పొడిలో కలుపుతూ ఒక ప్లాస్టిక్ టబ్బులోనే మనం ముక్కలు వేసుకోవాలండి. స్టీల్ది వాడకూడదు, స్టీల్ కానీ కంచు కానీ వాడకూడదు. ప్లాస్టిక్ టబ్బులు మాత్రమే ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారం పులుపు అన్నీ ఉంటాయి కదా, అవేమో అందుకు వాడకూడదు, స్టీలు కంచు వాడకూడదు. అదిగోండి ముక్కలు క్లీన్ చేసుకోవాలి తప్పనిసరిగా, అలా తుడుచుకొని ఉంచుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా శ్రమ అవుద్ది కానీ శ్రమ అయినా కూడా సంవత్సరం మొత్తం మనం మామిడికాయ తింటాం కదండి. మధ్యలో ఈరు మధ్యలో మనకు మామిడికాయలు కూడా దొరకవు. ఏదైనా ఈ ఉప్పు ఆవకాయ కానీ తీపి ఊరగాయ కానీ ఏ ఉన్నా ఇంట్లో ఒక కర్రీ తగ్గినా కూడా ఒక కర్రీతో ఈ ఆవకాయతో మనకి ఇది అయిపోద్ది కదా. ఇగోండి చూడండి, అగోండి ఆ పొడుల్లో నేను ముక్కలు వేసి ముక్కలు కలుపుతూ ముక్కలేమో టబ్బులో వేస్తున్నాను కదా, అలా వేసుకోవాలండి. ఆ పొడుల్లో ముక్కలు కొద్ది కొద్దిగా ముంచేసి వేసేస్తే 2 రాత్రులు ఊరనిస్తాం కదా, 2 రాత్రులు 3 రాత్రులు ఊరనిచ్చి ఆ మరుసటి రోజు ముక్కలేమో ఒక దాంతో తీసుకోవాలి. మనం పక్కకి ఊట వేరే ఉంచేయాలి, ముక్కలు వేరే ఎండపెట్టుకోవాలండి. ఎండపెట్టుకో.